పడవలో కూడా ఒక చేప పడింది. ఇక్కడ చూడండి, ఒక చేప కనిపిస్తుంది. ఎవరో చేపల పట్టాకు వచ్చారు. ఇది ఇది డొనావ్ రివర్ అంటారు, డొనావ్. ఈ రివర్కి ఇక్కడ మధ్యలో ఇక్కడ ఇది ఉంది, దాని పక్కన ఇంకో రివర్ ఉంది. అంటే రెండు రివర్స్, రెండు నదుల మధ్య ఈ యొక్క భూభాగం ఉంది. ఆ పక్కన ఎడం పక్కన ఒక నది ఉంది, కుడి పక్కన ఒక నది ఉంది. సో ఇక్కడ యూత్ వాళ్ళు ఈ యొక్క పండగని ఆర్గనైజ్ చేస్తారు. అందరూ చక్కగా వచ్చి సుమారు ఒక ఐదు ఆరు వందల మంది జనాభా ఇక్కడికి వచ్చి ఈ పండుగని ఎంజాయ్ చేయటం అనేది జరుగుతుంది. కొద్దిసేపట్లో ఈ యొక్క మంటని వాళ్ళు ప్రారంభించబోతున్నారు. Hello Christy, I really like water here. It's beautiful to look at. Fahren Sie oder?
Ja.
Fahren Sie Boot?
Ja.
Super, aha. Ich mache ein kleines Video für Indien. <laughs> Die, kein, ja, hallo.
Kannst du mich auch aufmachen? Hallo! Ähm, servus!
<laughs> Wie heißt du?
Stefan Kronschnabel!
Stefan. Stefan చేపలు పట్టాకి వెళ్ళిపోతున్నాడు. Really alles Gute Stefan. ఆయన చేపలు పట్టుకోవటానికి వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ చేపలు ఎవరు పడితే వాళ్ళు పట్టకూడదు. చేపలు పట్టడానికి కూడా లైసెన్స్ కావాలి, ఒక licence. Wow, <laughs> super Stefan. So అది ప్రియులారా, చాలా బాగుంది ఇక్కడ వాతావరణం, చాలా బాగుంది. అందరూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ పిల్లలు ఆడుకోవటానికి ఆ మూలన మీరు చూసుకున్నట్లయితే పిల్లలు అక్కడ బాగా పిల్లలు ఆడుకోవటానికి అక్కడ బెలూన్స్ లాగా ఉంటుంది, పిల్లలు ఎగురుతూ ఉంటారు. ఇక్కడ డాటన్ షూట్స్ ఉంటాయి కాబట్టి ఎవరిని క్లియర్గా చూపించకూడదు. కాబట్టి నేను మీకు ఓన్లీ ఫైర్ చూపిద్దామని, ఈ మంటలు ఎలా మండుతాయి, ఎలా కాలుస్తారో అదొక్కటే మీకు చూపిద్దామని నా ఉద్దేశం. సో మీరు మ్యూజిక్ వింటా ఉండొచ్చు. చూడు, చాలామంది ప్రజలు వస్తూ ఉంటారు. సో మళ్ళా ఆ మంట మండినప్పుడు మీకు వీడియో చూపిస్తాను. So enjoy well, God bless you. పాపం ఆ దిష్టి బొమ్మ ఇప్పుడు కాలిపోతుంది కొన్ని నిమిషాల్లో. నేను చెప్పాగా గతం గతహ, మీరు కూడా మీ పాత జీవితంలో ఏమైనా విషయాలు ఉంటే గనక అవి మర్చిపోండి. ఈ మంటలు మండుతున్నట్లుగా కొన్ని నిమిషాల్లో మీరు కూడా మీ పాత లైఫ్ను వదిలేసేసి have new plans. Take care, bye, God bless you.